హలో అండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మనకి చెస్ట్ పార్ట్ అయితే లూజ్గా రావడము, లేదు అంటే టైట్గా వస్తుంది, పర్ఫెక్ట్ షేప్ రావడం లేదు అని చాలామంది అయితే అంటున్నారు. సో అలాంటి వాళ్ళు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, అదేవిధంగా స్ట్రైట్ అంటే ఏంటి, క్రాస్ కటింగ్ అంటే డిఫరెన్స్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. అంతేకాకుండా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు, ఓకేనా? ఇప్పుడు వెనకాల భాగం అయితే ఇక్కడ నేను కట్ చేసి పెట్టేసినాను చూడండి. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే ఫస్ట్ మనం వెనకాల భాగం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే ఇప్పుడు ఈ బొద్దు పార్ట్ అనేవి మన సైడ్ ఉంది చూడండి. ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు ఈ వెనకాల భాగంని ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. ఓకే, మరి క్రాస్ కట్ బ్లౌజ్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఈ నెక్ లైన్ ఉందా, ఈ నెక్ లైన్ వచ్చేసి ఇలా క్రాస్లో పెట్టేసినాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ అంటాం. సో మిగతా డిఫరెన్స్ అయితే ఏం లేదు, కట్టింగ్ అంతా సేమ్. స్ట్రైట్ కట్కి క్రాస్ కట్కి డిఫరెన్స్ ఏంటి అంటే దీన్ని ఇలా స్ట్రైట్గా వేస్తే స్ట్రైట్ కట్, క్రాస్లో వేస్తే క్రాస్ కట్, మిగతా అంతా కూడా సేమ్. ఇప్పుడు మనం కట్ చేసేది వచ్చేసి క్రాస్ కట్ బ్లౌజ్. ఇప్పుడు ఈ విధంగా క్రాస్లో వేసేసుకున్నాం కదా, సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేస్తాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా మనం ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసినాం. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, చంక కొలత. నెక్ ఒకటి మార్క్ చేయలేదు. నెక్ ఎందుకు మార్క్ చేయలేదంటే వెనకాల భాగం యొక్క నెక్ కంటే ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది తక్కువ ఉంటుంది కదా, అందుకోసం మార్కింగ్ అయితే పెట్టుకోలేదు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు వచ్చేసి ఈ లైన్ దగ్గర పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనం కుట్టు కోసం తీసుకుంటాం కదా ఇది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ ఇలా రౌండ్గా పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది రౌండ్గా ఉంది కదా, ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు అయితే ఉంది. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోండి. ఈ పావించు పైకి ఎందుకంటే ఇక్కడ మనం కుట్టేటప్పుడు పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేసేసినప్పుడు పావించు అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం. ఇప్పుడు నేను వెనకాల బ్లౌజ్ యొక్క నెక్ కట్ చేసేటప్పుడు నెక్ వచ్చేసి దీనికి నేను 2.2 ఇంచులు తీసేసుకున్నా. చూడండి ఒక్కసారి చూపిస్తా. ఇదిగోండి, 2.2 ఇంచెస్ తీసుకున్నాం కదా, సేమ్ అదే 2.2 ఇంచెస్ నేను ఇక్కడ కూడా తీసేసుకుంటున్నా. ఈ విధంగా తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకోండి. ఓకే, స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచ్కి మార్కింగ్ తీసేసుకోండి. తీసేసుకొని సైడ్కి ఒక పావించి ఎక్కువ తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి క్రాస్లో లైన్ డ్రా చేసేసుకోండి. కొందరు డీప్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ పావించు కంటే కొంచెం ఎక్కువ తీసేసుకున్నా ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా తీసుకోవడం వల్ల మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ చంక కొలత. ఆల్రెడీ చంక మార్కింగ్ చేసేసుకున్నాం కదా అని అంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చంక లోతు అనేది తీయాలి. ఎందుకోసము అంటే మనకి చంక భాగంలో ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అనుకుంటే లోతు అనేది తీయాలి. చూడండి నేను ఏ విధంగా తీస్తున్నా అనేసి. ఈ విధంగా లోతు తీసేసుకున్నాం అనుకోండి, మనకి చంక భాగంలో ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మెయిన్గా మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ లూజ్ కానీ టైట్ కానీ అవుతుంది అని చెప్పినాను కదా, దానికి సొల్యూషన్ అయితే చూద్దాం. ఫస్ట్ ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసుకోవాలి. మరి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇది ఎక్కడ నుండి, ఇక్కడ నుండి ఇక్కడికి ఒకటి కనబడుతుంది, ఇది ఒకటి కనబడుతుంది, అవునా? ఇదేమో చెస్ట్ పార్ట్ అంటాం, దీన్నేమో షేప్ బెల్ట్ అంటాం, పెద్ద పట్టి పార్ట్ అంటాం. సో కట్ చేసుకునేటప్పుడు ఈ పైన పార్ట్ కింది పార్ట్ సెపరేట్ సెపరేట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పట్టేసుకొని దీనికి స్ట్రైట్గా ఈ విధంగా డాట్ ఉంది చూడండి, ఈ డాట్ వరకు పట్టుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ పట్టుకోవద్దు. ఈ ఏ బ్లౌజ్కైనా ఇదే విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉంటేనే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకవేళ దీనిపైన స్టిచ్ చేసినాం అనుకోండి, ఇలా షేప్ అనేది ఇట్లా టైట్గా పట్టేసినట్టుగా ఉంటుంది, అద్దినట్టుగా అయిపోతుంది, షేప్ అనేది నీట్గా రాదు. సో ఈ విధంగానే స్టిచ్ చేసుకోవాలి మనం కూడా. ఇప్పుడు పైన భుజం దగ్గర నుండి ఇక్కడ కింద డాట్ ఉంది కదా, ఈ డాట్ వరకు పట్టేసుకోండి. ఇదిగోండి, ఇది ఇట్లా పట్టేసుకొని స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ పాయింట్ వరకు ఉంది. ఇప్పుడు ఈ పాయింట్ దగ్గర మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్నాం. ఇది కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఒకవేళ కస్టమర్ కనుక మనకి చెస్ట్ పార్ట్ అంతా లూజ్గా సాగినట్టుగా ఉంది అని చెప్పిండ్రు అనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ లైన్ ఉంది కదా పైకి జరుపుకోవాలి. ఏమని చెప్తారు కస్టమర్, మొత్తం చెస్ట్ అంతా ఇట్లా జారిపోయినట్టుగా కనబడుతుంది అని అన్నప్పుడు బాగుందా తక్కువ ఉందా అని అడుగుతాం. బాగుంది అన్నప్పుడు ఈ లైన్ని ఒక 1 ఇంచు పైకి పెంచేసుకోండి. కొంచెం అన్నప్పుడు ఈ లైన్ ఇక్కడికి హాఫ్ ఇంచుకి జరుపుకోండి. అదేవిధంగా ఇంకో కొందరు వచ్చి ఏం చెప్తారంటే కిందున్న చెస్ట్ పార్ట్ ఇది చూడండి, ఇక్కడున్న చెస్ట్ పార్ట్, ఇక్కడున్న చెస్ట్ ఇది వచ్చేసి మన షేప్ బెల్ట్, ఈ చెస్ట్ పైకి ఇట్లా పైకి ఎక్కువ వస్తుంది అంటారు. అలాంటప్పుడు ఏంటి అంటే ఈ పైనున్న పార్ట్ సరిపోకపోతే మీకు ఆ విధంగా వస్తుంది. పైనున్న పార్ట్ సరిపోకపోతే కిందున్న షేప్ బెల్ట్ చెస్ట్ మీదకి ఎక్కువ వస్తుంది. అప్పుడు ఏం చేయాలి అంటే ఈ లైన్ని కిందికి డౌన్ చేసుకోవాలి. సో ఈ విధంగా చేసేసుకుంటే మనకి చెస్ట్ పార్ట్ అనేది అద్దినట్టుగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది క్లియర్ కదా. నెక్స్ట్ హుక్స్ కాజా పట్టీ గురించి చూద్దాం. చూడండి, ఇప్పుడు ఈ హుక్స్ కాజా పట్టీ యొక్క పొడుగు చూసుకోండి. మరి ఈ హుక్స్ కాజా పట్టీ యొక్క పొడుగు ఎక్కడ, ఇక్కడ నెక్ దగ్గర పెట్టేసుకొని ఎక్కడి వరకు తీసుకోవాలి, ఇక్కడ వరకు తీసుకోవాలంటే తీసుకోవద్దు. మరి ఎక్కడి వరకు తీసుకోవాలి అంటే ఇక్కడ ఇది జాయింట్ ఎక్కడ చేసినాం, ఈ ప్లేస్లో జాయిన్ చేసినాం, అవునా? ఇది ఎక్కడి వరకు జాయిన్ చేసినామో అక్కడి వరకు తీసేసుకోండి. దీనికంటే ఎక్స్ట్రా 1 ఇంచ్ తీసుకోవాలి. ఈ ఎక్స్ట్రా 1 ఇంచ్ ఎందుకోసం అంటే మిడిల్లో డాట్ స్టిచ్ చేసినాం కదా, ఈ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది. అదేవిధంగా ఈ పైన పార్టుకు ఈ కింది పార్టుకు కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, మొత్తం 1 ఇంచ్ లోపలికి అవుతుంది కాబట్టి ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకున్నాం. నెక్స్ట్ అదేవిధంగా ఈ చంక సైడ్ కూడా అదే విధంగా తీసేసుకోండి. ఇదిగోండి, ఇది ఇప్పుడు ఎక్కడి వరకు ఉంది, కుట్టు ఎక్కడి వరకు ఉందో చూసేసుకోండి. కుట్టు ఇక్కడ వరకు ఉంది, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి తీసేసుకున్నా, ఎందుకంటే మిడిల్లో మనకి డాట్ లేదు. ఒకవేళ డాట్ ఉంటే కిందికి 1 ఇంచ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇది క్లియర్ కదా. నెక్స్ట్ ఈ మెయిన్ డాట్ అనేది ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉన్నది అనేది కూడా తీసుకోవాలి. ఇదిగోండి, ఈ మెయిన్ డాట్ హుక్స్ కాజా పట్టి ఏ లైన్ పైన, ఈ లైన్ పైన తీసేసుకోండి. ఎక్కడి వరకు ఉంది ఇప్పుడు? ఇక్కడ వరకు ఉంది. మళ్ళీ కొందరు వచ్చి ఏం చెప్తారంటే ఈ చెస్ట్ షేప్ అనేది చంక సైడ్ చూస్తుంది, లేదంటే హుక్స్ కాజా పట్టి సైడ్ జరిగినట్టుంది, కరెక్ట్గా లేదు అన్నప్పుడు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఇటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా జరుపుకోవాలి. ఒకవేళ కొలత బ్లౌజ్ ఇచ్చి అలా చెప్పినప్పుడు చెస్ట్ పార్ట్ చంక సైడ్ చూస్తుంది అంటే ఇది ఇటు జరుపుకోండి, లేదు మొత్తం ఇటు హుక్స్ కాజా పట్టి సైడ్ చూస్తుంది అన్నప్పుడు ఇటు సైడ్ జరుపుకోవాలి. సో ఈ బ్లౌజ్కి అయితే కస్టమర్ నాకు ఏం చెప్పలేదు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇటు ఒక 1 ఇంచ్ ఇటు ఒక 1 ఇంచ్ తీసేసుకుంటున్నా. తీసేసుకొని ఈ పాయింట్స్ని ఈ విధంగా కలిపేసేసుకోండి. ఇలా కలిపేసేసుకుంటే మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. నెక్స్ట్ హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అని చెప్తున్నారు. ఆ హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్లో కొంచెం కట్ చేసేసుకోండి. హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ అనేది రాదు. ఓకే, నెక్స్ట్ డాట్స్ స్టిచ్ చేద్దాం. చూడండి, దీని యొక్క పొడుగు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఇది వచ్చేసి మనకి డాట్ యొక్క పొడుగు వచ్చేసి 2.5 ఇంచులు తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఇది ఒకటి సెట్ అయితే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మొత్తం సెట్ అయిపోతుంది. ఓకే, ఇది స్టిచ్ చేసుకున్న తర్వాత ఇది ఎంత ఉందో చూడండి. ఇప్పుడు ఇది ఎంత ఉందో తీసేసుకొని దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవాలి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని దీని యొక్క పొడుగు కూడా 2.5 ఇంచులు ఉండే విధంగా తీసేసుకుంటే మీకు కరెక్ట్గా సెట్ అవుతాయి. ఇప్పుడు ఇవి రెండు తీసేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో మూడోది అయితే స్టిచ్ చేసుకోవాలి. అదేవిధంగా ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే ఇట్లా స్టిచ్ చేసుకోండి. ఈ బ్లౌజ్కి అయితే ఫోర్త్ డాట్ లేదు కదా, అవసరం అయితే ఏం లేదు. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా పైన పార్ట్ కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ దీనికి ఏం కావాలి, షేప్ బెల్ట్ కావాలి. షేప్ బెల్ట్ కోసం మనకి క్లాత్ ఎక్కడ మిగిలితే అక్కడైతే కట్ చేసేసుకోవచ్చు. షేప్ బెల్ట్ కట్ చేయాలి అంటే దాని యొక్క పొడిగి ఏ విధంగా తీసుకోవాలంటే ఇది ఫ్రంట్ పార్ట్ ఇక్కడనే కదా జాయిన్ చేసింది చూడండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకున్న తర్వాత ఈ డాట్ అంతా లోపలికి స్టిచ్ చేస్తాం. అంటే ఇది క్లోజ్ చేసేసుకోండి. క్లోజ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు అయితే ఉంది. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి సైడ్ జాయింట్ సైడ్, ఇది సైడ్ జాయింట్ సైడ్ రాసుకోండి. ఇది వచ్చేసి హుక్స్ కాజా పట్టి సైడ్ నోట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా నోట్ చేసేసుకున్న తర్వాత మనకి కస్టమర్ కొలత బ్లౌజ్తోనే కట్ చేయమని చెప్పిండ్రు కాబట్టి ఇప్పుడు ఈ హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు ఎంత ఉందో నోట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోండి కుట్టు కోసం. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ జాయింట్ సైడ్ ఇది ఎక్కడ వరకు ఉంది, దీనికంటే ఒకటి ఎక్స్ట్రా. నెక్స్ట్ ఇక్కడ మనకి మెయిన్ డాట్ స్టిచ్ చేసినాం చూడండి. ఈ మెయిన్ డాట్ అనేది ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉంది, 4 ఇంచుల దూరంలో ఉంది. సేమ్ ఇక్కడ నుండి ఇక్కడికి 4 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఈ మెయిన్ డాట్ ఉంది కదా, మెయిన్ డాట్ యొక్క కింది భాగంలో దీని యొక్క పొడుగు ఎంత ఉన్నది అనేది చూసుకోవాలి. సో ఇక్కడ చాలామంది ఏం చెప్తారు అంటే ఈ చెస్ట్ పార్ట్ అనేది ఇట్లా ముడతలు ముడతలు వస్తుంది అంటారు. సో ముడతలు ముడతలు రావడానికి కారణం ఏంటి అంటే ఇక్కడ ఈ ప్లేస్ ఎక్కువైతే ముడతలు వస్తుంది. అలాంటప్పుడు ఈ ప్లేస్ అనేది డౌన్ చేసేసుకోండి. సో కొలత బ్లౌజ్తో అయితే ఇది కరెక్ట్గా లేదు, అందుకోసం నేను కొంచెం షేప్ అయితే చేంజ్ చేసేసుకుంటున్నా. ఇదేంటంటే ఇలా స్ట్రైట్గా ఉంది చూడండి, ఇక్కడ నుండి ఇట్లా స్ట్రైట్గా ఉంది, ఎప్పుడు కూడా ఆ విధంగా ఉండదు. ఇక్కడ నుండి ఇక్కడికి డౌన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుండి కొంచెం పైకి జరగాలి, అప్పుడే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇది వచ్చేసి షేప్ బెల్ట్ కట్ చేద్దాం. ఇప్పుడు ఇది వచ్చేసి మనం షేప్ బెల్ట్ కట్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ దీనికి హుక్స్ కాజా పట్టీలు కావాలి కదా. హుక్స్ కాజా పట్టీలు వచ్చేసి మనం క్లాత్ ఎక్కడైనా ఫ్రీ ఉంటే అక్కడ కట్ చేసేసుకుంటే సరిపోతాయి. ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టీలు. హుక్స్ కాజా పట్టీ కోసం ఒకటేమో మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, రెండు లైనింగ్లు ఉండాలి. ఓకే, సో ఇప్పుడు ఇవైతే కట్ చేసేసుకున్నాం కదా, సేమ్ యాజ్ it ఈస్గా మనం ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుంటే సరిపోతుంది.